Hi students, welcome back to my channel. Indian Institute of Information Technology and Design Manufacturing Kurnool. దీని విషయం మరి మరి ఈ కర్నూలులో ఎన్నెన్ని సీట్లు ఉండే, ఏమేమి కోర్సులు ఉండే ఒక్కసారి మనం డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తాం. కర్నూలు త్రిబుల్ IT Kurnool, ఇది కూడా మరి తెలుగు తెలుగు పిల్లలందరూ కూడా కర్నూలు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఇష్టపడతారు. ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి. మరి ఇక్కడ సంబంధించిన వీళ్ళు ఏమేమి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారో, దీని యొక్క దీనికి ఎన్ని సీట్స్ ఉంటాయి, కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉందో అనేది కూడా మనం చూద్దాము. కట్ ఆఫ్ విషయంలో కానీ మరి seat matrix, complete seat matrix Indian Institute of Information Technology కర్నూలులో చూద్దాం. కర్నూలు మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కర్నూలులో కంప్యూటర్ సైన్స్ ఉంది. మరి ఇక్కడ computer science four years course ఉంది. Electronics and communication E C E with specialization design and manufacturing కూడా ఇక్కడ ఉంది. మరి దీనికి సంబంధించిన మరి Indian Institute mechanical engineering with design four years course ఉంది. ఇక్కడ artificial intelligence and data science వచ్చి ఫోర్ ఇయర్స్ కోర్స్ ఉంది. మరి computer science engineering five years integrated master course dual degree ఉంది ఇక్కడ. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ కోర్స్ కూడా ఉంది, చేరవచ్చు. ఎందుకంటే త్రిబుల్ IT కాబట్టి we can join. Mechanical engineering ఉంది. మరి చూసిన మెకానికల్ ఇంజనీరింగ్ టోటల్గా ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ ఆల్ ఇండియా కోటా, ఇది మొత్తం మొత్తం ఆల్ ఇండియా కోటా. ఇది ఏంటంటే తెలంగాణ వాళ్ళైనా చేరవచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా చేరవచ్చు, ఎవరైనా. మరి మరి ఇక్కడ నుంచి నా సౌత్ వాళ్ళే ఇక్కడ చేరతారు. తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ వాళ్ళైతే మొత్తము టోటల్గా మూడు వందల ఇరవై సీట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. టోటల్గా మూడు వందల ఇరవై సీట్స్ ఉన్నాయి. మరి ఇక్కడ సంబంధించిన సీట్ పూలు మ్యాట్రిక్స్ చూసినట్టయితే మనం ఇక్కడ మూడు వందల నూట ఇరవై ఏడు ఓపెన్లో ఉన్నాయి. మరి ఈడబ్ల్యూఎస్లో అవి ముప్పై రెండు సీట్స్ ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి నలభై ఏడు సీట్లు ఉన్నాయి. ఎస్టీకి ఇరవై నాలుగు సీట్స్ ఉన్నాయి. ఓబీసీ ఎన్సీఎల్ ఎనభై ఏడు ఎనభై ఎనభై ఎయిటీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. ఈ విధంగా మొత్తము త్రీ ట్వంటీ సెవెన్ సీట్స్ ఉన్నాయి. మరి ఒక్కొక్క బ్రాంచ్లో ఎన్ని ఉన్నాయి ఒక్కసారి చెక్. ఇక్కడ కంప్యూటర్ సైన్స్కి వచ్చేసరికి ఓన్లీ సెవెంటీ నైన్ సీట్సే ఉన్నాయమ్మా. ఒక ఓన్లీ ఇక్కడ అమ్మాయిలకు వచ్చేసి సెవెంటీ నైన్ సీట్స్లో ఇక్కడ మెయిన్ జనరల్కి ట్వంటీ సెవెన్ సీట్స్, ఫీమేల్కి ఫోర్ సీట్స్ అయితే ఉండడం జరిగింది. మరి ఎస్సీకి మరి పది సీట్లు ఉండి, మరి దీనికి ఫీమేల్కి ఒక సీట్ ఉండడం జరిగింది. జనరల్ ఈడబ్ల్యూఎస్ ఎయిట్ సీట్స్, ఇక్కడ మరి O B C N C L nine nineteen seats ఉండటం అయితే జరిగింది. మొత్తము సెవెంటీ నైన్ సీట్స్ అయితే. మరి అదేవిధంగా dual degree computer science dual degree విషయానికి వస్తే ఇక్కడ సీట్స్ మొత్తము ట్వంటీ ట్వంటీ డ్యూయల్ డిగ్రీ కోర్సులు మనకి ఇక్కడ ఎన్ని ట్వంటీ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎంటెక్ కదా, వీళ్ళు ట్వంటీ ఇవ్వటం జరిగింది. ఓపెన్లో ఎనిమిది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో రెండు సీట్స్ ఉండటమే జరిగింది, ఎస్సీకి మూడు సీట్లు ఉన్నాయి, ఎస్టీకి ఒకటి, ఓబీసీ ఎన్సీఎల్ ఐదు ఉన్నాయి. మరొక బ్రాంచ్ ఏంటంటే E C E with design and manufacturing, E C E five year course ఇది. ఇది కూడా మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఇది. దీనిలో ట్వంటీ సీట్స్ అయితే ఉన్నాయి, ట్వంటీ సీట్స్ అయితే ఉన్నాయి. ఓపెన్లో సెవెన్ ఉండటం జరిగింది, ఎస్సీకి మూడు ఉండటం జరిగింది, ఎస్టీకి రెండు ఉన్నాయి, మొత్తం ఇరవై. మరి అదేవిధంగా ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇది four years E C E with manufacturing. ఇది దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ అంట మనం. E C E electronics and communication design, specialization in design manufacturing, four years course ఇది. ఇది ఫోర్ ఇయర్స్ కోర్స్ వచ్చింది. ఇక్కడ అరవై ఐదు సీట్స్ ఉన్నాయి, పర్వాలేదు. ఇక్కడ ఇరవై ఐదు, ఓపెన్లో ఇరవై ఉన్నాయి. ఇది government, pure government triple I T అమ్మ, pure, there is no private partnership అయితే ఏమి ఉండదు. ఇక్కడ ఎస్సీ వాళ్ళకి పది ఉండి, ఎస్టీకి ఐదు ఉండి, మరి ఓబీసీ ఎన్సీఎల్కి పదిహేడు. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఇక్కడ మరి ఉంది. ఇక్కడ జనరల్కి జనరల్కి నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి మనకి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ దాకా రావచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్కి కట్ ఆఫ్ ఎంత అంటే మరి ఇక్కడ నైంటీ సిక్స్ నుంచి నైంటీ సెవెన్ వరకు రావచ్చు. ఎస్సీ స్టూడెంట్స్కి eighty three to eighty three వచ్చినా వస్తుంది, eighty three to ninety three రావచ్చు. మరి అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్ ఎస్టీ స్టూడెంట్కి పదిహేడు సీట్లు ఉన్నాయి. దీనిలో seventy six percent eighty seven వచ్చే అవకాశం అయితే ఉంది ఈసీ ఈసీఈ స్టూడెంట్స్కి. మరి ఆల్రెడీ కంప్యూటర్ సైన్స్ గురించి చెప్పాను కదా, మరి కట్ ఆఫ్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ సెవెంటీ నైన్ సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. దీనిలో నైంటీ మరి జనరల్కి ninety seven to ninety eight point five వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్కి ఈడబ్ల్యూఎస్కి ninety six point five to ninety eight cut off అయితే ఉంది. ఇక్కడ ఓబీసీ వాళ్ళకైతే ninety six to ninety eight ఈ రేంజ్లో మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. S C students eighty five to ninety four seats వస్తాయి. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎస్టీకి ఎయిటీ టు నైంటీ వచ్చే అవకాశం ఉందమ్మా, ఎయిటీ టు నైంటీ. ఇది కట్ ఆఫ్ దీని రేంజ్. ఇక మిగతాయి కూడా ఇదే బ్రా ఇదే వైజ్గా మరి ఈ విధంగా మరి కట్ ఆఫ్ మిగతా బ్రాంచ్లు కూడా కట్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ mechanical engineering five years dual degree అమ్మ, మీకు రెండు డిగ్రీలు ఇస్తారు, బీటెక్ ఎంటెక్ రెండు డిగ్రీలు ఇస్తారు. వన్ ఇయర్ ఎక్స్ట్రా ఉంటే మీరు డ్యూయల్ డిగ్రీస్ కూడా ఉండటం జరిగింది. ఇక్కడ మరి జనరల్కి ఎనిమిది సీట్లు ఉన్నాయి, జనరల్ ఎనిమిది సీట్లు ఉన్నాయి, ఎనిమిది. ఈ మెకానికల్ వచ్చేది అమ్మాయిలకి ఏమి లేవు, ఫిమేల్ కోటాలో ఏమి లేవు, అన్నీ జెంట్స్కి ఉన్నట్టుండి. మరి డ్యూయల్ డిగ్రీలో ఇక్కడ ఇరవై సీట్స్ మాత్రమే ఉన్నాయి, ఇక్కడ ఇరవై సీట్స్ మాత్రమే ఉండి. ఇక్కడ ఓపెన్లో ఎనిమిది ఉన్నాయి, జన్ ఈడబ్ల్యూఎస్లో రెండు ఉండి, ఎస్సీకి రెండు ఉండి, ఎస్టీకి రెండు ఉండి, మరి ఓబీసీ ఎన్సీఎల్లో సిక్స్ సీట్స్ ఉండటం అయితే జరిగింది. మరి ఇది ఫోర్ ఇయర్ కోర్సు, ఇది B Tech mechanical engineering specialization design and manufacturing. ఇది ఫోర్ ఇయర్స్ కోర్సులో ఫోర్ ఇయర్ బీటెక్ కోర్సు. దీనిలో నైన్టీన్ సీట్స్, రెండు అమ్మాయిలకు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ అమ్మాయిలకి ఇచ్చేసారు, ఇంటిగ్రేటెడ్లో ఇవ్వలేదు. ఇక్కడ మరి ఎస్సీలో తొమ్మిది సీట్లు ఉన్నాయి, మొత్తం జనరల్కి ఎనిమిది ఉన్నాయి, అమ్మాయిలకు ఒకటి ఉండి. ఇక్కడ నైన్టీన్ సీట్స్, మొత్తం యాభై నాలుగు సీట్స్ ఉన్నాయి. ఓబీసీ ఎన్సీఎల్లో పదమూడు సీట్స్ ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్లో నాలుగు, ఇక్కడ అమ్మాయిలకి అయితే ఏమీ లేవు. మరొక బ్రాంచి లాస్ట్గా మరి మెకానికల్ ఇంజనీరింగు. చివరిసారిగా మనము Artificial Intelligence and Data Science A I D S A I D S కూడా ఇక్కడ ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఏఐడిఎస్లో మనకి అరవై తొమ్మిది సీట్లు ఉన్నాయమ్మా. ఏఐడిఎస్ కూడా మీరు చేరవచ్చు, ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఇక్కడ అమ్మాయిలకు నాలుగు ఉండి మొత్తం ఇరవై ఏడు సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఏడు, అమ్మాయిలకు ఒకటి, అంటే జనరల్ ఆరు ఉన్నాయి. ఇక్కడ ఎస్సీ ఎనిమిది, జనరల్ ఎనిమిది, ఎస్సీ అమ్మాయిలకు ఒకటి. ఈ విధమైన సీట్స్ అయితే ఇక్కడ మరి ఉన్నాయి. మొత్తం అరవై తొమ్మిది సీట్స్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ పద్దెనిమిది, అమ్మాయిలకి రెండు ఉండే, ఇక్కడ రెండు ఇచ్చారు. మరి ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. ఇది జనరల్ ఆరు, పదహారు ఇచ్చారు ఓబీసీలు, అమ్మాయిలకి గర్ల్స్ స్టూడెంట్స్కి ఇది మొత్తం అరవై తొమ్మిది సీట్స్ అయితే ఉన్నాయి. మొత్తము ఇక్కడ గర్ల్స్ స్టూడెంట్స్కి మొత్తం తొమ్మిది సీట్స్ ఇచ్చారు. మిగతాది అరవై వచ్చేసి బా బాయ్స్కి జనరల్కి ఇవ్వటం జరిగింది. వాళ్ళు కూడా అమ్మాయిలు కూడా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇది కర్నూలు, కర్నూలు IIITDM కర్నూలు. కర్నూలు కూడా మంచి కాలేజ్. మీరు వచ్చి వస్తే మాత్రం కర్నూలులో వదలమాకండి. ఎక్కడైనా మరి మీరు నార్త్ ఇండియన్స్ అక్కడక్కడ మరి త్రిబుల్ ఐటీలో చేరే బదులు కర్నూలులో మీరు సీటు వదలమాకండి ఎట్టి పరిస్థితులు ఇక్కడ ద్వారా. కర్నూలు కూడా మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి. ప్లేస్మెంట్ డేటా కూడా మన వీడియోలో పెడతాం జరిగింది. ప్లేస్మెంట్స్ కూడా నెంబర్ వన్ ప్లేస్మెంట్స్ ఉండటం జరిగింది. ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ చూసినట్టయితే ఇక్కడ కూడా మంచి ప్లేస్మెంట్స్ ఇక్కడ ఉండటం జరిగింది. Twenty three twenty four placement data కూడా ఇక్కడ కూడా బాగానే ఉంది కర్నూలులో కూడా. మరి academic academic year twenty three twenty ఫోర్కి చూస్తే number of students placed hundred students, number of offers received seventy one, number of వీళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ అయితే ప్లేస్ అయ్యారు. ఇక్కడ ప్యాకేజీ కూడా మంచిగానే ఉంది. ప్యాకేజీ కూడా seven point two five, twelve lakhs Pegasystems and March ఆరు ఏడు డెలాయిట్ క్రాజన్ గూగుల్ గూగుల్ ఇరవై ట్వంటీ సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఇచ్చాడు. మరి హైయెస్ట్ ప్యాకేజీ బాగానే ఉంది ఇక్కడ కూడా. మరి యాక్చువల్ మంచి కంపెనీస్ వచ్చినాయి ఇక్కడ కూడా. ఫ్లిప్కార్ట్, క్యాప్ జెమినీ ఉంది, ఎంఎన్ఎస్ మంచి ఎయిట్ పాయింట్ ఇక్కడ చూసినట్టయితే total offers seventy one, eight point two L P A యావరేజ్గా వచ్చేసింది. Highest package thirty two L P A. ఇది గుర్తు మంచి కా మంచి కాలేజ్ అమ్మ. ఇక్కడ కూడా IIITDM కర్నూలు త్రిబుల్ ఐటీలో ఉంది. మరి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.